3:30కి. ఓకే భవానీ అక్క, 3:30కి ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది కదక్క, చెయ్యండి. ఏం దోశ బ్రో? పన్నీర్ దోశనా అంటున్నాడు ఆర్య. నీ తలకాయల దోశరా, నీ తలకాయల దోశ. శ్రీకాంత్ నవ్వుతున్నా, ఎందుకు శ్రీ నవ్వుతున్నా? హైడ్లో ఉండకండి గాయస్, 7 మెంబర్స్ ఉన్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎందుకు అలా హైడ్లో ఉండి దొంగల్లాగా చూస్తున్నారు? సపోర్ట్ చేయొచ్చు కదా. నీ బులుగు సొక్కా నీవే తీసుకో, నేను పోతా. ఓ ఓకే తేజు, తీసేసుకుంటా. మా బులుగు సొక్కా మేము తీసుకుండేస్తాం. తీసేస్తాను తేజు. హైడ్లో ఉండకండి, 7 మెంబర్స్ ఉన్నారు గాయస్, సపోర్ట్ చేయండి. ఎందుకు హైడ్లో ఉండి చూస్తున్నారు? వర్షి గారు ఉన్నారా అంటున్నాడు ఆర్య. సపోర్ట్ సపోర్ట్ అంటుంది భవానీ అక్క. హైడ్లో ఉండకండి, 9 మెంబర్స్ ఉన్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కాదు ఎర్రకారం దోశ, కాదు ఎర్రకారం దోశ అంట దేవుడా. ఆర్య నవ్వుతున్నాడు. శ్రీకాంత్ అలా పెట్టడం కరెక్ట్ కాదు, తీసేయి శ్రీ, నచ్చదు నీకు. ఇంతకు ముందు ఒకసారి చెప్పానుగా, ఎందుకు అలా కామెంట్ చేస్తున్నావు శ్రీ? హైడ్లో ఉండకండి. భవానీ అక్క మీ కామెంట్స్ హైడ్ అయిపోతున్నాయి అక్క, కామెంట్ పెట్టద్దండి. లైక్ లైక్ అంటున్నారు ప్రమీల అక్క. ప్రమీల గారు మీకు నా నుండి గిఫ్ట్ వస్తుంది అంటున్నారు Teju. Okay Teju, thank you. హైడ్లో ఉండకండి గాయ్, 7 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే thanks Teju అంటుంది ప్రమీల అక్క. సూపర్ సూపర్ అంటున్నాడు ఆర్య. నైస్. 7 మెంబర్స్ ఉన్నారు guys, support me. Super super nice. Pramila అక్క ఏంటి special today? Okay bye. Okay bye అక్క, భవానీ అక్క, thank so much. హైడ్లో ఉండకండి గాయ్, జాగ్రత్తగా రిసీవ్ చేసుకోండి, అడ్రస్ కరెక్ట్గా చెప్పాలి అయితే. దేవుడా. ఓకే తేజు, అడ్రస్ చెప్పండి. అడ్రస్ ఎవరు చెప్తున్నాను అంటే డోర్ నెంబర్తో సహా చెప్తున్నానా దేవుడా. ఏంటి తేజు ఈ మధ్య జోకులు వేస్తున్నా? లక్ష్మీ లైవ్కి వెళ్ళా జోకులు వేసేది. హాయ్ ఆర్య గారు అంటుంది ప్రమీలక్క. హైట్లో ఉండకండి, 10 మెంబర్స్ ఉన్నారు గాయస్, సపోర్ట్ చేయండి. హలో ప్రమీల గారు అంటున్నారు ఆర్య. ప్రమీలక్క భోజనం చేశారా? ఏంటి ఈరోజు స్పెషలు?
హైడ్లో ఉండకండి. 7 మెంబర్స్ ఉన్నారు కానీ కామెంట్ చేసే వాళ్ళే చేస్తున్నారు, మీరు చేయలేదు. ప్లీజ్ కామెంట్ చేయండి. హా చేశారా అంటుంది ప్రమీలక్క. Hi Raj, good afternoon Raj. భోజనం చేసావా రాజ్? బాగోలేనండి, మీరు ఎలా ఉన్నారు అంటున్నాడు ఆర్య. ఎందుకు బాగలేవురా? ఎందుకు బాగలేవు ఆర్య? ఏమైంది? What happened? Raj భోజనం చేసావా రాజ్? ఏంటి స్పెషల్ టుడే? చిత్ర అన్నం చేశాను. అవునా అక్క, సూపర్ అక్క. మా హస్బెండ్ వాళ్ళ అక్క కూడా చాలా బాగా చేస్తుంది అక్క చిత్రాన్నం, చాలా బాగుంటుంది టేస్ట్. మంచిగా కామెంట్ చేయండి గాయస్ అంటున్నాడు ఆర్య. తిన్నావా మేడం? లేదు లేదు, నలుగురు మాట్లాడితే నాలుగు కొత్త విషయాలు తెలుస్తాయి, నవ్వులు వస్తాయి, పువ్వులు లాంటి పొగడ్తలు వస్తాయి దేవుడు. అవునా తేజు? ఓకే. అవునా, ఓకే. హైట్లో ఉండకండి. 7 మెంబర్స్ ఉన్నారు గాయస్, సపోర్ట్ నా 10 మెంబర్స్ ఉన్నారు, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. లేదు రాజు, నేను ఇంకా తినలేదు, నువ్వు తిన్నావా? అబ్బో అంటున్నాడు ఆర్య. ఎందుకు అబ్బో అంటున్నావు ఆర్య? ఎందుకు, ఏమైంది?